హైదరాబాద్లో సముద్రం ఎందుకు లేదయ్యా? ఆన్సర్ చెప్పకుండా అలా చూస్తావేమిటయ్యా?
చెప్తాను సార్. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి ముందు హైదరాబాద్లో సముద్రం ఉండేది సార్. తెల్లవాళ్లు మన దేశానికి స్వాతంత్రాన్ని ఇచ్చి వాళ్ళ దేశానికి వెళుతూ సికింద్రాబాద్లో ఉన్న సముద్రాన్ని సర్కార్ ఎక్స్ప్రెస్లో ఎక్కించుకుని ఇంగ్లాండ్ వెళుతుండగా ఇంజన్ వెనుకున్న భోగికి బొక్కబడి ఖైరతాబాద్లో కొన్ని నీళ్లు కారిపోయాయి సార్. ఆ కారిపోయిన నీళ్లతో ఖైరతాబాద్ చెరువు నిండింది సార్. అప్పటి ఆ ట్రైన్ డ్రైవర్ పేరు హుస్సేన్ కాబట్టి అతని జ్ఞాపకార్థం ఆ చెరువును మనం ఈనాడు హుస్సేన్ సాగర్గా పిలుచుకుంటున్నాం సార్.
ఏమైంది సత్య?
వీడు వీడు నన్ను అడుగు గిల్లాడండి.
ఎవరు? నేనా?
అవును నువ్వే.
ఆహా, నీది నగ్మా నడుమని చూడగానే నోరూరు గిల్లానమాట.
అవును నువ్వే గిల్లావు.
ఎల్లెల్లవమ్మా, గిల్లడానికి సినిమాలో నీది ఒక్కటే ఉందా నడుము? న్యూసెన్స్ చేయకుండా సినిమా చూడ.
చూడండి ఎలా మాట్లాడుతున్నాడో.
అరే చూప్, సినిమా దేక్.
వచ్చేసరికి మెడలో తాళి, కాళ్లకు మెట్టెలు ఉండాలి. Good morning sir.
Morning morning, come in. ఏం పేరు?
Dhanvi sir.
కూర్చో.
Thank you sir.
నీ క్యాస్ట్ ఏంటి?
Forward caste
<laughs> Upper caste వాళ్ళు మీకు ఎందుకయ్యా ఉద్యోగాలు? మీ క్యాస్ట్లో పెళ్లి చేసుకుంటేనే ఇస్తారు కదా లక్షల్లో కట్నాలు. పెళ్ళాం డబ్బుతో హ్యాపీగా బిజినెస్ చేసుకుని బతకొచ్చు కదా.
ఫార్వర్డ్ క్యాస్టులో కూడా పూట గతి లేని వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే ఓకే, నీ ఇంటెలిజెన్స్ అంతా ఇప్పుడే వేస్ట్ చేయకు. అవును, నీ నేటివ్ ప్లేస్ ఎక్కడా?
కృష్ణా జిల్లా సార్.
కృష్ణా జిల్లా విస్తీర్ణం ఎంత?
I'm sorry sir.
Leave it. మీ డిస్ట్రిక్ట్లో ఎన్ని విలేజెస్ ఉన్నాయి?
Sorry sir.
పోనీ మీ జిల్లా పాపులేషన్లో లేడీస్ పర్సంటేజ్ ఎంత?
Sorry sir.
ఏమయ్యా, నువ్వు సారీలు తప్ప సమాధానాలు చెప్పలేవా?
నేను సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూకి రాలేదు సార్, బ్యాంక్ సర్వీస్ ఇంటర్వ్యూకి వచ్చాను. చదివింది ఎంకామ్ సార్.
అంటే ఎంకామ్కి సంబంధించిన ప్రశ్నలే వెయ్యాలా? మనిషికి జనరల్ నాలెడ్జ్ ఉండక్కర్లేదా? అదేంటి
ఫ్యాన్ సార్.
ఆ ఫ్యాన్ క్లాక్ వైజ్ తిరుగుతుందా, యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుందా?
క్లాక్ వైజ్లో తిరుగుతుంది సార్.
ఫ్యాన్ ఎలా తిరుగుతుందని ఎంకామ్లో చెప్పారా, బీకామ్లో చెప్పారా, పోనీ ఇంటర్లో చెప్పారా?
లేదు సార్.
అయినా ఎలా చెప్పావు? జనరల్ నాలెడ్జ్తోనేగా. సరే, ఇది ఎక్కడ పెట్టుకుంటాం?
కళ్ళకు పెట్టుకుంటాం సార్.
ఇవి కళ్ళకే పెట్టుకోవాలి, కాళ్ళకు కాదని ఎంకామ్లో చెప్పారా?
No sir.
అయినా ఎలా చెప్పావు? జనరల్ నాలెడ్జేగా.
Yes sir.
అరే, అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి ప్రోగ్రాం పెడుతున్నందుకే గైడ్స్ న్యూస్ పేపర్స్ చదివి జీకే పెంచుకుంటూ ఓకే అంటూ పోటీ పడుతున్నారు. ఆ మాత్రం ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎలా బాబు? సి మిస్టర్ ధన్వి, హైదరాబాద్లో సముద్రం ఎందుకు లేదయ్యా? ఆన్సర్ చెప్పకుండా అలా చూస్తావేమిటయ్యా?
చెప్తాను సార్. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి ముందు హైదరాబాద్లో సముద్రం ఉండేది సార్. తెల్లవాళ్లు మన దేశానికి స్వాతంత్రాన్ని ఇచ్చి వాళ్ళ దేశానికి వెళుతూ సికింద్రాబాద్లో ఉన్న సముద్రాన్ని సర్కార్ ఎక్స్ప్రెస్లో ఎక్కించుకుని ఇంగ్లాండ్ వెళుతుండగా ఇంజన్ వెనుకున్న భోగికి బొక్కబడి ఖైరతాబాద్లో కొన్ని నీళ్లు కారిపోయాయి సార్. ఆ కారిపోయిన నీళ్లతో ఖైరతాబాద్ చెరువు నిండింది సార్. అప్పటి ఆ ట్రైన్ డ్రైవర్ పేరు హుస్సేన్ కాబట్టి అతని జ్ఞాపకార్థం ఆ చెరువును మనం ఈనాడు హుస్సేన్ సాగర్గా పిలుచుకుంటున్నాం సార్.
జోకులేస్తున్నావా?
లేకపోతే ఏంటి సార్, హైదరాబాద్లో గోల్కొండ ఉంటుంది, గండిపేట ఉంటుంది, కానీ సముద్రాలు ఎడారులు ఎందుకుంటాయి సార్?
సరే సరే, ఆ క్వశ్చన్ వదిలేద్దాం. తెలుగు బాగా చదువుంటావు కదా, నీకు తెలిసిన ముగ్గురు పతివ్రతల పేర్లు చెప్పు.
సీత, సావిత్రి, అరుంధతి.
మరి మీ అమ్మ పేరు చెప్పలేదేంటయ్యా? పతివ్రతలని అంత కాన్ఫిడెంట్ గా చెప్పడానికి సీత ఏమైనా నీ సిస్టరా, సావిత్రి ఏమైనా నీ కజినా? కళ్ళ ముందున్న అమ్మను వదిలేసి కనిపించని వాళ్ళ పేర్లు చెప్పావంటే మీ అమ్మ మీద నీకు నమ్మకం.
మా అమ్మని కామెంట్ చేస్తారా? చెప్తాను.
క్షమించు, తప్పైపోయింది.
రేయ్ దొంగ రాస్కెల్స్, ఎంకామ్ చదువుకున్న వాణ్ణిరా. టాక్సేషన్ గురించి అడగండిరా చెప్తాను, ట్రయల్ బ్యాలెన్స్ గురించి అడగండిరా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేగాని హైదరాబాద్ లో సముద్రం ఎందుకు లేదు, జయలలిత గారికి పెళ్ళెందుకు కాలేదు, చంద్రబాబు నాయుడు గారికి గడ్డం ఉంటే బాగుంటాడా లేకుంటే బాగుంటాడా, ఇవి కాదురా అడగాల్సింది. అప్పర్ కాస్ట్ అంటే డబ్బున్న వాళ్ళు, లోయర్ కాస్ట్ అంటే పేదవాళ్ళని ఎవరు చెప్పారా? ఈ రాష్ట్రంలో ఒక చేత్తో డిగ్రీ పట్టా, మరో చేత్తో కాలిన పట్టా పట్టుకొని తిరిగే వాళ్ళల్లో జంజం వేసుకున్న బ్రాహ్మణుడు ఉన్నాడు. పేరు చివర రాజు, రెడ్డి, చౌదరి, నాయుడు అని తోకలు తగిలించుకున్న అగ్రవర్ణాల దరిద్రులు ఉన్నారా? రేయ్, ఆల్రెడీ అమ్ముకున్న ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు పెట్టి మమ్మల్ని ఏడిపించకండిరా. ఉద్యోగం వస్తుందన్న ఆశతో ఈ బట్టలు ఇస్త్రీకి మూడు రూపాయలు, బస్ ఛార్జీకి ఐదు రూపాయలు, అప్లికేషన్కి పది రూపాయలు అప్పు చేసి ఇంటర్వ్యూకి వస్తావరా. అంబేద్కర్ గారు ఎప్పుడో చచ్చిపోయి బతికిపోయారా. బతికుంటే మాత్రం ఆకలేసే వాడికి ఎందుకు రిజర్వేషన్ పెట్టలేదని కాళ్ళు పట్టుకొని అడిగేవాణ్ణిరా. లేదా అయ్యా అంబేద్కర్ గారు అప్పర్ కాస్ట్ లో పుట్టి అడుక్కుతింటున్న దౌర్భాగ్యులం మేము, మమ్మల్ని కూడా ఏదో ఒక రిజర్వేషన్ లో తోసేయమని కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడేవాణ్ణిరా, ప్రాధేయపడేవాణ్ణి. దేశం మీలాంటి చెత్త కుక్కల చేతిలో చిక్కి చెత్త కుండీలా మారిపోయిందిరా. ప్రభుత్వం మీకిచ్చే జీతాలతో పరమాన్నం తింటూ మా ఎంగిలాకులు కూడా లాక్కోకండిరా, లాక్కోకండిరా, రాస్కెల్స్ లాక్కోకండిరా.
ఏమైంది సత్య?
వీడు వీడు నన్ను నడుం గిల్లాడండి.
ఎవరు? నేనా?
అవును నువ్వే.
ఆహా, నీది నగ్మా నడుమని చూడగానే నోరూరు గిల్లానమాట.
అవును నువ్వే గిల్లావు.
ఎల్లెల్లవమ్మా, గిల్లడానికి ఈ సినిమాలో నీది ఒక్కటే ఉందా నడుము? న్యూసెన్స్ చేయకుండా సినిమా చూడ.
చూడండి ఎలా మాట్లాడుతున్నాడో.
అరే చూప్, సినిమా దేక్.
అమ్మయ్యా, ఎవడూ లేడు గిల్లడానికి, ఖాళీగా ఉంది, కూర్చో.
ఏమండి, నేను మీ భార్యనండి.
అందుకేగా ఏ గొడవ పడకుండా పక్కకు తీసుకొచ్చా.
వాడు నా నడుము మీద చేవేసినందుకు మీకేమీ అనిపించట్లేదా?
వాడి మొహం నల్లి కుట్టిందనుకో. చూడు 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 చూడు, డెబ్బై ఏళ్ల వయసులో కూడా అక్కినేని నాగేశ్వరరావు ఏం డాన్స్ చేస్తున్నాడు, ఏం డాన్స్ చేస్తున్నాడు. ఏమైనా ఏనారు ఏనారే.
ఏమత్తయ్యా, పరాయి మగాడు పెళ్ళ మీద చేవేస్తే పళ్ళు రాలగొట్టి మందలించొద్దు.
మందలించడానికి వాడేమన్నా మంచోడా? ఒట్టి వెధవ. వెధవని మందలిస్తే అల్లరైపోయేది మనలాంటి ఫ్యామిలీసే.
అల్లరైపోతామని అల్లరి చేసే వాళ్ళని వదిలేయటమేనా?
మరి ఏం చేయమంటావు చెప్పు? మనం అరిస్తే వాడు అరుస్తాడు, మనం తిడితే వాడు తిడతాడు. అనవసరంగా గొడవలేగా. చూడు సత్య, ఎవరి పాపాన వాళ్ళు పోతారు. మనలాంటి వాళ్ళు చస్తే స్వర్గానికి వెళ్తారు, వాళ్ళలాంటి వాళ్ళు చస్తే నరకానికి పోతారు. సరే సరే, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. పద సత్య, భోంచేద్దాం.
ఎవరండి?
భూకంప సహాయ నిధికి చందాలు వసూలు చేయడానికి వచ్చామమ్మా.
గుజరాత్లో భూకంపం వచ్చే సంవత్సరం కావస్తోంది, ఇప్పుడు చందాలేంటండి?
ఆ స్టేట్లో వచ్చిన భూకంపం గురించి కాదమ్మా, మన ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించి.
ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించా?
అంత ఆశ్చర్యం ఎందుకమ్మా? భూకంపం ఎప్పుడొస్తుందో ఎక్కడొస్తుందో ఎవడికి తెలుసు? వచ్చాక వచ్చి అడగటానికి ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో.
ఆంధ్రప్రదేశ్లో భూకంపం రాదు గాని మీరు వెళ్ళండి.
తప్పమ్మా, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ఉన్నప్పుడు సహాయం చేస్తే భూకంపం వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది. ఇకప్పుడు క్లింటన్ వచ్చి హెల్ప్ చేయక్కర్లేదు, బుష్ వచ్చి భుజం తట్టక్కర్లేదు. ఎంచక్క ఈ చందా డబ్బులతో భూకంప బాధితులకు బంగ్లాలు కట్టించవచ్చు, బట్టలు ఇప్పించవచ్చు. కాబట్టి మీ చందాగా రెండు వేలు ఇవ్వండి.
చాలు చాలే వెళ్ళు, మేమేం చెవుల్లో పువ్వులు పెట్టుకోలేదు.
పువ్వులు కాదు, మాతో జోకులేస్తే పుస్తెలు తెగిపోతాయి.
పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలిపోతాయి. నోరు మూసుకొని బయటకు పండి.
సత్య సత్య ఆగు.
ఈ రాస్కల్ చందా కోసం వచ్చి నా చెంప మీద కొట్టాడండి. ఇంటి మీదకి వచ్చి రౌడీయిజం చేస్తున్నాడండి.
నమస్కారం సార్.
ఎరా, ఇది నీ పెళ్ళామా?
అవును సార్, ఈ మధ్య పెళ్ళైంది, కాలనీ కొత్త కదా, దానికి ఏం తెలియదు, క్షమించండి. మీ చందా నేనిస్తాను సార్, నేనిస్తాను. ఎంతో చెప్పండి.
రెండు వేలు.
రెండు వేలు సార్. మనసులో ఏం పెట్టుకోవద్దు, మీరు బయలుదేరండి.
పదండ్రా.
లోపలికి పోదా.
ఆగండి, ఏంటండి మీరు చేసిన పని?
ఇక్కడ ఇవన్నీ మామూలే సత్య.
కానీ నాకు మామూలుగా లేదండి. ఎవడో వచ్చి పెళ్ళని చెంప మీద కొడితే మొగుడు సారీ చెప్పి పంపించడం నాకు మామూలుగా లేదండి. కొట్టిన వాడిని చెప్పుతో కొట్టకుండా వదిలేయడం నాకు మామూలుగా లేదండి.
చూడు సత్య, ఇలాంటి చిన్న చిన్న విషయాలని చిల్లర విషయాలు అనుకుని వదిలేయాలి.
ఎలా వదిలేయాలండి? ఒకడు సినిమా హాల్లో నన్ను అడుగు గెల్లాడని చెప్తే నల్లి కుట్టిందని సర్దుకోమన్నారు. మరొకడు చందా కోసం చెంపదెబ్బ కొట్టాడని చెప్తే చీమ కుట్టిందనుకోమన్నట్టుగా మాట్లాడుతున్నారు. రేపు ఎవడైనా వచ్చి నన్ను బలవంతం చేయబోతే పర్వాలేదులే సరిపెట్టుకోమంటారు.
సత్య,
మీరు మీరు అన్న అంటారండి, అంటారు.
రౌడీల గురించి తెలియక ఏదో పిచ్చిదానిలా మాట్లాడింది. నువ్వేం పట్టించుకోకు. దాని కోపం తగ్గాక నేను సర్ది చెప్తా కదా. అయ్యో, పంపులో నీళ్ళు వచ్చే టైం అయింది. పద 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 పద.
అత్తయ్య, అత్తయ్య, నేను వెళ్తున్నాను పుట్టింటికి.
ఎక్కడికి?
విడాకులకి సిద్ధంగా ఉండండి.
ఏయ్, నేను ముద్దు కృష్ణ భార్యా బిడ్డల్ని కాపాడడానికి వెళుతున్నా. వచ్చేసరికి మెడలో తాళి, కాళ్లకు మెట్టెలుండాలి. ఎక్కడ్రా అయిన భార్యా బిడ్డలు?
నీకెందుకు చెప్పాలరా?
ఏయ్, వన్ వీక్ టైం ఇస్తున్నా. ఆ పాండుగాడు మీరు పెట్టే బేడా సర్దుకుని ఈ సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ ధన్వి చెప్పాడని మీ పాండుగాడికి చెప్పు. పదముద్దు కృష్ణ.
నేను చెప్పింది కరెక్ట్.
మనం కూడా వచ్చేస్తాం కదా.
చాలా మంచి పని చేసావు గురు.
మధు,
అంత సవ్యంగానే జరిగింది కదా.
ముద్దు కృష్ణ.
చలపతి గారు, అయ్యా చలపతి గారు, రెంట్ సార్, రెంట్ ఇవ్వండి. ఇస్తాం, పైకి రండి.
రండి.
మా ఆడాళ్ళు పిలుస్తున్నారు, రండి.
మగాడివేగా.
చూస్తావుగా నా హార్స్ పవర్ ఏంటో చూస్తావుగా. జై కట్ట మైసమ్మ తల్లి.
ఏంట్రా?
ఏంట్రా మిమ్మల్ని తొడలతో కదరా, తొడసడుతో నమ్ముతా, తొడసడుతో. పెదరో బోనాలు లీగి పెట్టాలా పెదరో.
అతనెవరండి మిమ్మల్ని ముద్దు పెట్టుకోవడానికి? ఆ హక్కు నాది.
ఝన్ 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 TeluguOne రమ్మంది TeluguOne.